గత పద్నాలుగు నెలల పాలనలో cm revanth reddy రైతులు, మహిళలు, వృద్ధులు, యువత కోసం ఒక్క పని కూడా చేయలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు విమర్శించారు. ఎనుముల అన్నదమ్ముల కోసం, అల్లుడు అదానీ కోసం, బావమర్ది కుటుంబ సభ్యుల కోసం దోచుకునే పనిలో పడ్డారని ఆరోపించారు. నీ నియోజకవర్గం నుంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నా, దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. మేం బయటికి రాము, ఇంట్లోనే కూర్చుంటాం. మా సోదరుడు నరేందర్ రెడ్డి కూడా బయటికి రాడు. మా పార్టీకి యాభై వేల మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గినా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాల్లో ఉండనని సవాలు విసిరారు. సీఎం రేవంత్ నియోజకవర్గం కొడంగల్లో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బొంద పెట్టాలని ప్రజలు చూస్తున్నారని, రాష్ట్రం మొత్తం ఇదే ముఖచిత్రం ఉందని అన్నారు. సోమవారం నారాయణపేట జిల్లా కోస్గి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నిర్వహించిన రైతు మహాధర్నాలో కేటీఆర్ పాల్గొన్నారు. రాష్ట్రంలో గత ఏడాది కాలంగా cm revanth reddy పాలన కౌరవుల రాజు దుర్యోధనుని తరహాలో సాగుతుంది. మంత్రి దుర్మార్గపు ఆలోచన పాలనతో ఇక్కడ బిడ్డల పోరాటం కురుక్షేత్ర యుద్ధాన్ని తలపిస్తుంది. దుర్యోధనుడు తన రాజ్యం నుంచి పాండవులను బయటికి పంపినట్టుగానే రేవంత్ కూడా కొడంగల్లోని గిరిజన ఆడబిడ్డలను అవమానిస్తూ తండాల నుంచి జంగిలికి ఉరికించారు. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన రేవంత్ డెబ్బై మందిపై కేసులు పెట్టి నలభై మందిని జైలుకు పంపించారని తెలిపారు. ఇక సీఎం స్థాయిలో ఉండి కూడా అబద్ధాలు చెబుతారా? టక్కీ టక్కీమని డబ్బులు పడ్డాయంటే నిజమని అనుకున్నా కానీ రేవంత్ మోసం దేశమంతా తెలిసిందే. రైతు బంధు, రుణమాఫీ, వరికి బోనస్, మహిళలకు రెండు వేల ఐదు వందలు, తులం బంగారం, బాలిక స్కూటీలు ఎంతమందికి ఇచ్చారు? ఇప్పుడు జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయని చెబుతున్నారు. చికెన్ దావతులు ఇస్తామని పైసలు తీసుకోమని కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. వారి దగ్గర పైసలు తీసుకొని కారు గుర్తుకే ఓటేయాలని కేటీఆర్ అన్నారు. కోస్గి మండల పరిధిలోని హకీంపేట మీదుగా కేటీఆర్ వెళ్తున్న క్రమంలో బీఆర్ఎస్ నాయకులు గ్రామ శివారు నుంచి ప్రధాన చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించి ఘన స్వాగతం పలికారు. లగచర్ల బాధిత రైతులను పరామర్శించిన కేటీఆర్ వారికి ధైర్యం చెప్పారు.